మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సీజ్ the ship ఈ డైలాగు ఎంత చర్చకు వచ్చిందో మీ అందరికీ తెలుసు, ఎంత వివాదమైందో కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు దీంట్లో తవ్వినా కొద్దీ వాస్తవాలు బయటపడుతున్నాయి, అక్రమ బియ్యం బయటపడుతుంది. నారిగేని మనోహరు పరుగులు పెడుతూ పరుగులు పెట్టిస్తూ మొత్తం అక్రమ బియ్యాన్ని బయటకు తీస్తూ ఉంటే అనేక మంది వైసీపీ నాయకులు బయటకు వస్తూ ఉన్నారు. కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు. ఇప్పటివరకు మనం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాత్రమే అనుకున్నాం. పాత అనేక మంది నాయకులు బయటకు వస్తూ ఉన్నారు, అనేక మంది విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి పవన్ మొండివాడు, జగమొండివాడు, లొంగనివాడు అని మనం అనుకుంటాం కదా. మంత్రిగా ఎలా ఉండాలి, డిప్యూటీ సీఎంగా ఎలా ఉండాలో, రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలో చూపిస్తున్న ఆదర్శమైన వ్యక్తిగా మనం చూస్తున్నాం కదా. ఆ ఆదర్శంగా ముందుకెళ్ళి ఎలాంటి ఒత్తిడికి తలగ్గకుండా ఆయన చేసిన ఒకే ఒక్క పని, ఆ రోజు కాకినాడ పోర్టులో ఆయన చేసిన తనిఖీ, ప్రాణాలు తెగించి సముద్రంలోకి పోయి షిప్పుని ఆపినటువంటి తీరు ఇవాళ అనేకమైనటువంటి అక్రమాలని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలికి తీస్తూ ఉంటే కళ్ళు బయలుగొమ్మే నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. వాటి గురించి మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు సార్. నమస్కారం అండి.
నమస్కారం కార్తీక్ గారు.
ఏం సార్, సీజ్ the ship చాలా వివాదమైనటువంటి అది డైలాగు మీ అందరికీ తెలుసు. Pawan kalyan గారు షిప్ని సీజ్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం, అది అధికారం లేదన్నారు, అది పట్టుకోవడం తప్పన్నారు. ఇవాళ చివరికి వాళ్ళు కోర్టుకు కూడా పోయారు, మాకు రోజుకి 4 లక్షల రూపాయలు లాస్ వస్తుందని చెప్పేసి. కానీ అక్కడ కలెక్టరు వాస్తవాలు బయట తీస్తూ ఉంటే కళ్ళు బయలుగొమ్మైనటువంటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి అనేటువంటి ఏంటి, ఏం విషయాలు బయటకు వచ్చాయి ఇప్పటి వరకు?
అంతే కదండి, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలా, అక్రమ బియ్యం దేశ సరిహద్దులు దాటిపోకూడదు, అంతే కదా. మీరన్నట్టు గత నెల 29 తారీఖు కాకినాడ పోర్టులో అడుగుపెట్టాడు ఆ గొప్ప వ్యక్తి, దేశ రాజకీయాలు శాసించే వ్యక్తి పవన్. నన్ను 2 మాసాలు ఇక్కడ రానియకుండా పెద్దలు ఆపారు, కొద్ది వేలాది మందికి జీవనోపాధి పోయిద్ది అన్నారు, అది ఎలా కుదిరిద్ది అని చెప్పి అన్నాడు. అని చెప్పేసి 9 నాటికల్ మైళ్ళ దూరంలో షిప్లో వెళ్ళి స్టెల్లా షిప్ని సీజ్ the ship. ఏదైనా ఉంటే సెంట్రల్తో నేను మాట్లాడతాను, ఎంత దమ్ము ఉండాలో, ఎంత గట్స్ ఉండాలో ఈ దేశంలో మీరైనా నేనైనా.
అంటే ఆ రోజుకి ఆయన ఆలోచించింది ఏంటంటే, షిప్ని సీజ్ చేసే అధికారం నాకుందా లేదా కాదు, ఈ అక్రమాన్ని అడ్డుకోవాలంటే ఒక తాపత్రయంలో ఆయన మాట అన్నారు.
అధికారం ఇంతవరకు ఉపయోగించుకోలేవరు. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రి, రాష్ట్రపతితో ఆ కన్సల్ట్ మినిస్టర్స్లో డిప్యూటీ సీఎంలో ఉపయోగించుకోబట్టి తెలియలా. యాక్చువల్గా సీజ్ the ship చేసే అధికారం ఉంటుంది. దీంతోపాటు ఎస్ అక్రమాన్ని అడ్డుకోవాలి.
అసలు ఉండని ఉండి పోండి సార్, ఫస్ట్ అక్రమాన్ని అడ్డుకోవాలి.
సీజ్ the aeroplane కూడా సీజ్ చేసే అధికారం ఉంటుంది తెలుసా మీకు? లేకపోతే 9 నాటికల్ మైళ్ళ దూరంలో వెళ్ళి ఎందుకు సీజ్ షిప్ చేయాలా? ఢిల్లీ అవసరమైతే కేంద్ర పెద్దలతో మాట్లాడుతున్నానని అన్నాడంటే ఎంత గట్స్ ఉండాలి చెప్పండి. అంటే మన దేశ సరిహద్దు దాటి మన పేదవాడికి ఇవ్వాల్సిన పీడిఎఫ్ రైస్ని అక్రమంగా అక్రమార్థులు ఇప్పుడు వరకు 48,000 కోట్ల వ్యాపారం చేశారంటే
సామాన్యుడికేమో 5 రూపాయలు 10 రూపాయలు చేతిలో పెట్టేసి వీళ్ళు మాత్రం 60 రూపాయలు 70 రూపాయలకి బయటకు తీశారు.
75 రూపాయలు అమ్ముతున్నారు సార్, వేల కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళకి వాడి కలుపుకు అన్నమా ఇంకేం తింటారు సార్? పేదవాడి బియ్యం అట్లా దోచిపెట్టారు, కంపెనీలు పెడతారు సార్.
మళ్ళా వీళ్ళే విదేశాల్లో కంపెనీలు పెట్టుకొని మళ్ళా.
ఇంకా నేను అనేది ఏంటంటే, ఇది షణ్మోహన్ కలెక్టర్ నిజాయితీకి మారిపోయారు.
అవును.
ఆయన ఫస్ట్ టైం ఆయన వెరిఫై చేసినప్పుడు పవన్ గారు ఎంటర్ అయ్యే ముందు 640 క్వింటాలు దొరికిందన్నారు. తర్వాత పవన్ గారు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారని అన్ని శాఖలు, కస్టమ్స్ కావచ్చు, సివిల్ సప్లై కావచ్చు, రెవెన్యూ అధికారులు కదా, మొత్తం పిలిచి పోర్టు సిబ్బందిని పిలిస్తే అప్పుడు బయటపడి ఈ షిప్ సీజ్ చేయండి అన్నాడు. సరే, దాంట్లో ఒక షిప్పులో ఎన్ని వేల మెట్రిక్ టన్నులు వెళ్ళొచ్చు, దాంట్లో ఏముంది అని ఇప్పుడు మొత్తం 5 శాఖల వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఈ 640 టన్నులతో పాటు ఇంకొక 680 దొరికినాయి. అంటే 1320 టన్నుల బియ్యం ఇతర దేశాల సరిహద్దులు తీసుకెళ్తున్నారంటే 5 శాంపిల్ చేస్తే
<chuckles> అంటే దొరికినయి ఎంతంటే దొరకాల్సినయి పోయినయి ఎంత ఉన్నాయో.
ఇంకెన్ని ఉన్నాయో. కాబట్టి వీళ్ళంతా షిప్పు సీజ్ చేసే అధికారం లేదంటారు ఈ దుర్మార్గులు. దశాబ్దాల తరబడి అక్రమాలకి అలవాటు పడిపోయారు అంతర్జాతీయ స్మగ్లర్లు. ఏది వదలతలా వీళ్ళు. మరి వీళ్ళని ఏం చేయాలి? అడిగితేనేమో నిజాయితీగా పనిచేస్తేనేమో ఏదో ఒకటి అంటారు, ఒత్తిళ్ళు బెదరు.
ఒత్తిళ్ళు, బెదిరింపులు, టార్గెట్ చేయటాలు.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఒకటి సార్ కార్తీక్ గారు
నేను ఒక ఉదాహరణ కూడా చెప్తాను సార్. సుబ్బారాయుడు ఎర్రచందనం పట్టుకుంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరించాడు, 7 సముద్రాలు దాటిపోయినా నిన్ను వదలను అని చెప్పేసి.
ఏం చేస్తారు అండి ఆయన? మరి ఆయన పార్టీని వదిలిపెట్టి వెళ్ళే అవంతినో ఇంకొక ఆయన భీమవరం ఎమ్మెల్యేని కూడా ఆయన ఏం చేయలేకపోతున్నారు.
<chuckles> గ్రంధి శ్రీనివాస్ని.
గ్రంధి శ్రీనివాస్ని ఆయన దైవంగా వాళ్ళే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. నీ పక్కన ఎవరు లేరు. ఈ 11 మంది కూడా ఎంతమంది ఉంటారో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు.
అవును.
ఈయన ఏం చేయగలడు? నెక్స్ట్ వస్తారని ఆశ ఉందంటారా మీరు?
నాకైతే లేదు.
లేదు కదా కార్తీక్ గారు, క్లారిటీతో ఉన్నారు మీరు.
నేను క్లారిటీతో ఉన్నాను.
ప్రజల్లో కూడా చాలా క్లారిటీతో ఉంది.
అవును.
కాబట్టి సుపరిపాలన పాలన ఈ కూటమి అందిస్తుంది అనేదే మనం అనుకోవాలా. ఏదిగా కాకినాడ, ఇదిగా కాకినాడ తేనెతుట్టి కలిపినట్టు ఒక అక్రమంగా బియ్యమే అనుకున్నాం, దీని మాటను గంజాయి మిగతా ఏం చేశారో, దేశ సరిహద్దుల్లో ఏమి ఆర్డిఎక్స్లు తుపాకులు వచ్చినాయో తెలియదు. ఇవన్నీ ఎంక్వైరీ జరుగుతుంది.
అవును. ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్ పని సార్.
సిట్ దర్యాప్తు చేస్తుంది. ఇంకోవైపు పోర్ట్ని అక్రమంగా కేవీరావు నుంచి ఎలా స్వాధీనం చేసుకున్నారో కూడా ప్రపంచాన్ని తెలియజేశాడు.
<chuckles> అవును.
ఈయన అదిరే బెదిరే వ్యక్తి కాదు కదా.
అవును.
అదే సమయంలో అండి ఇక్కడ ఒకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలా విషయాలు బయటకు పెట్టింది.
ఒక్క తనిఖీ చాలా విషయాలు బయట తీసుకొచ్చింది.
ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారంటే, ఇప్పుడు ఆ పోర్ట్ అధికారి అంట ధర్మశాస్త్రి, పోర్ట్ అధికారి కూడా ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ చెప్పారు ఆ షిప్ కదలడానికి వీల్లేదన్నారు. అది మొత్తం దించిన తర్వాత ఆయన ఏమన్నాడు, కలెక్టర్ షణ్మోహన్ని అప్రిషియేట్ చేయొచ్చు, ఒకటే మాట అన్నాడు, ఒక్క 100 గ్రాముల బియ్యం కూడా పీడిఎఫ్ పేదవాడి బియ్యం దేశ సరిహద్దు దాటకుండా మేము చేసే బాధ్యత మాది అన్నాడు. అంటే ఒక రకమైన ఇది. అదేవిధంగా మీరు అమాలీలకు కూడా చెప్పారు, కూలీలకి ఏదో ఎంప్లాయ్మెంట్ పోదు, నిజాయితీగా బతకండి, మీకు ఏది కావాలన్నా పని కల్పించే బాధ్యత మాది అని చెప్పేసి కూడా కలెక్టర్ గారు చెప్పారు. అంతే కదండి. కాబట్టి ఇక్కడ అక్కడ ఎమ్మెల్యేలా లేకపోతే అధికారమా లేకపోతే ప్రతిపక్షం అనేది కాదు, మన సంపదను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది. తీర ప్రాంతం ఎక్కువ ఉంది కాకినాడ పోర్టు, దేశ వస్తువులు విదేశాలకు ఎగుమతులు కావాలి, విదేశీ మార్గదరం మనం సంపాదించుకోవాలి. అట్లా మన దగ్గర లేని విదేశాల నుంచి మనం తెచ్చుకునే విధంగా ఉండాలి. కానీ ఇక పేదవాడికి ఇచ్చిన బియ్యాన్ని కూడా అక్రమంగా సరఫరా చేస్తానికి ఎంతవరకు సమంజసం అండి?
సార్, ఒక్క తనిఖీలో 1320 టన్నుల బియ్యం దొరికింది అంటే, లేదు కొత్త సుబ్బారాయుడు ఒక్క రైలులో 5 టన్నుల ఎర్రచందనం దొరికిందంటే గుజరాత్ అంటే ఎంత ఎర్రచందనం దేశాన్ని దాటింది, ఎంత రేషన్ బియ్యం దేశాన్ని దాటుతుంది,
అదే గుజరాత్ కేంద్రంగా. అది భయమేస్తుంది సార్. ఎంత సంపద,
అంటే ఎన్ని వేల కోట్లు, సారీ ఆ పదం కూడా తప్పేమో, లక్ష కోట్లు అన్నాను, లక్షల కోట్లు దేశాన్ని దాటిపోయింది.
లక్షల కోట్లు, లక్షల కోట్లే అంతే కదా సార్. ఇంకోటి Satyam Balaji rice millers rice industries private limited అంట. ఇది ఎవరిదంటే 3 కంపార్ట్మెంట్లు ఉంటాయి. కంపార్ట్మెంట్లో వేల టన్నులు తీసుకెళ్ళొచ్చు, పెద్దది షిప్ అంటే. ఆ స్టెల్లా షిప్లో Satyam Balaji rice enterprise private limited ఎవరిదో కూడా తెలిసిపోయింది. ఈ 1320 టన్నులు మరి వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు.
అవును.
అది పెద్దది. రాయపూర్ కేంద్రంగా
ఎవరు సార్ అదినా?
వాళ్ళ యొక్క వ్యాపారం చేస్తుంటారు. ఇది బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి.
ఓకే.
వీళ్ళు వెనక ఎవరున్నారు ఏంది కూడా తెలాల్సిన అవసరం ఉంది. మానస ఎంటర్ప్రైజ్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కూడా దశాబ్దాలు.
వాళ్ళ బ్రదర్ది ద్వారంపూడి వీరభద్రరావు.
మీరు ఇంకోటి పేరు నాని మీద కూడా వాళ్ళ భార్య మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి, గోడౌన్లు సీజ్ చేసి.
అవునవును. వాళ్ళ 2 గోడౌన్లలో 284 మెట్రిక్ టన్నుల బియ్యం కనపడట్లేదట.
ఇప్పుడు చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అండి. ఎవరిని ఉపేక్షించే వ్యక్తి కాదు Pawan kalyan గారు. అదేవిధంగా Chandrababu నాయుడు గారు.
అది కాదు సార్, ఇంకో విషయం కూడా. పేరు నాని పొద్దునైతే శుద్ధపూస డైలాగులు చెప్తా ఉంటాడు కదా, మీడియా ముందుకు వచ్చి Chandrababu నాయుడిని Pawan kalyan బండబూలు తిట్టడానికి సిద్ధపడతా ఉంటాడు కదా, ఇవాళ ఎందుకు పోలీసు విచారణ రమ్మంటే పారిపోయాడు?
అంతే కదా. ఇప్పుడు ఒకటి సార్, భయం లేనివాడు ఏదో ఇప్పుడు కుంటోడు నేను లెగితే మనిషిని కదంటాడంట. వాడు లెగవలేడు, వాడు మనిషి కాలేడు, అంతే కదా, అంతే కదా.
<laughs> బాగా చెప్పారు.
కాబట్టి వాళ్ళు ఎక్కువ విపరీతమైన కోపం ఉంటుంది, అది సహజసిద్ధంగా ఉండేదే. కానీ వీళ్ళు కూడా ఊరకనే అవతల వాళ్ళని మైండ్ గేమ్ అంటారు రాజకీయాల్లో. అవతల వాళ్ళని డిఫేమ్ చేయాలి, మేమేం నోరు ఉంది కదని మాట్లాడితే ఈరోజు ఏమైంది? రోజా పరిస్థితి ఏంది? కొడాలి నాని పరిస్థితి ఏంది? వంశీ పరిస్థితి ఏంది? జోగి రమేష్ పరిస్థితి ఏంది?
అవును.
జోగి రమేష్ వాళ్ళ అనుమతి లేకుండా టీడీపీ సమావేశంలో వెళ్ళి కూర్చున్నాడు, నేను మీ వాడిని అని చెప్పి. పైకి అవంతి శ్రీనివాస్ వెళ్ళిపోయాడు.
<laughs>
అక్కడ నేను కేవలం జగన్ వల్లే నేను లాస్ అయ్యాను, నన్ను అవమానించాడు అంటాడు ఆయన భీమవరం ఎమ్మెల్యే. మరి భీమవరం ప్రజలు కూడా చూస్తున్నారు, సందొస్తే ఇక్కడ ఖాళీ లేవు కదా.
ఎట్ట సందు దొరికితే కూటమిలోకి వద్దామని చూస్తున్నారు ఇదంతా. <laughs>
ఇప్పుడు వీళ్ళంతా నోరుంది కదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన ఈ వ్యక్తులు ఈ పరిస్థితి ఏంది?
అవును.
దేవుడు గొప్పాడు కాబట్టి ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఏ స్థానంలో పెట్టాలో తెలుసు కాబట్టి బాగుందనేది ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కానీ ప్రజల సొమ్ముని అప్పనంగా తినడానికి ఎవరికి హక్కు లేదు సార్.
అవును.
కక్కించాలా, వాళ్ళు మొత్తం తినదంతా కక్కించాలా, వాళ్ళ ఆస్తులు కూడా స్వాధీనం
మీరు అన్నట్టు కక్కిస్తే రాష్ట్ర బడ్జెట్ ప్రజల నుండి ట్యాక్స్ వసూలు చేయాల్సిన అవసరం లేదేమో.
అవసరం లేదు. ఇప్పుడు అప్పులమయం అయిపోయింది, 10 లక్షల కోట్లు అప్పు. వీళ్ళని తీస్తే వస్తాయి 2-3 లక్షల కోట్లు, సగం అప్పు తీరిపోయింది.
సగం అప్పు తీరిపోద్ది. అవును.
కాబట్టి ఈ అక్రమాల పాలిటే ఎక్కడ ఉపేక్షించకుండా తనా మన అనే భేదం లేకుండా అందరినీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చేసి నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తే ప్రజలు, 5 కోట్ల మంది ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తారు.
Thank you sir.
Thank you.